Hi friends, welcome back to my channel Divya Nagesh vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఇంకా నైట్ అయితే రైస్ అయితే వండుకోవట్లేదు, చపాతీ అయితే చేసుకుంటున్నాము. ఈరోజు మా ముచ్చట ఏంటిదంటే ఇక మా వీడియోస్ అయితే అన్నీ చూస్తున్నారా, ఛాలెంజెస్ అయితే అన్ని ఎట్లా చేస్తున్నామో చూడండి. అందరూ కామెంట్ చేయండి, ఇంకేం చేయాలో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అంటే ఛాలెంజెస్ ఎలాంటివి చేయాలన్నా కూడా కామెంట్ చేయండి. అట్లనే ఏం ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అది కూడా అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఈరోజు అయితే చపాతీలు అయితే చేసుకుంటాను. నైట్కి ఒక్క పూటకే కాబట్టి కొంచెమే అయితే పిండి కలిపేసిన. అంటే నేను ఈ 5 o'clock అట్లా అయితే చేస్తున్నా చపాతీలు. మళ్ళీ నైట్ అయితే మా చిన్నోడిగినం పడుకున్నారు, యశస్విని అయితే వాళ్ళ డాడీ ఆడిపిస్తున్నాడు ఇక బయట, అందుకోసమని చపాతీలు అయితే చేస్తుంది. ఇక మళ్ళీ లేట్ అయిందనుకో వాళ్ళకి స్నానాలు గినం పోయాలి, ఇంకా పోయలేదు. అంటే మేము మార్నింగే చేసినాము. యశస్వికి ఒకదానికైతే ఇంకా పోయాలి స్నానం. ఇట్లయితే ఒక 5-6 చపాతీలు అయితే చేద్దామని అయితే పిండి అయితే కలిపేసిన. డైరెక్ట్ ఇక్కడ చేస్తే ఇక్కడైతే కాల్ చేసుకుంటా తొందర తొందర అయితే అయిపోతుంది. కరెక్ట్ 7 అయితే అవుతుంది. 7 చపాతీస్ అయితే చేస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్దగా అయితే చేస్తాయి ఇక, చిన్న చిన్నగా ఎన్ని చేస్తారు, అందుకోసమైతే పెద్ద పెద్ద చేద్దామని అయితే. ఇదైతే ఆశీర్వాద్ గోధుమ పిండి ఇప్పుడు నేను కలిపింది. ఇది పూరి పిండి ఉంటుంది కదా, అది అయితే పెట్టి ఇక పైన చపాతీ చేసేటప్పుడు పూరి పిండి పెడదాం అని చెప్పేసి అయితే ఇక పూరి పిండి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే బిగ్ బాస్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, బిగ్ బాస్ అయితే ఎంతమంది చూస్తారో కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా చూస్తా ఖచ్చితంగా బిగ్ బాస్. ఇంకా బిగ్ బాస్ గురించి కూడా అయితే అన్ని ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లల్లా. అందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ప్లేస్ సరిపోదు అన్నట్టు, అందుకోసమని ఇక్కడ ఒక బండ అయితే పెట్టుకుంటా, కానీ ఎప్పుడు బండ అది ఎందుకులే అని చెప్పేసి ఇక ప్లేట్ పైన వేసుకుంటానా.
ఇవి చేసి అందులో వేసిన తర్వాత ఇక మెల్లగా అయితే కాల్ చేసుకుంటా. బిగ్ బాస్ అయితే ఎంతమంది వ్యూవర్స్ అంటే ఎంతమంది చూస్తారో కామెంట్ చేయండి, నేనైతే చూస్తా. ఇక ఎవరెవరు వస్తారో ఎట్లనో అయితే తెలియదు. అన్ని ప్రోమోలు అయితే రిలీజ్ అయినాయి కదా, 28th నుంచో ఏమో అయితే స్టార్ట్ అవుతుందంట, అది చూడాలి ఇక. నేనైతే పెద్ద ఫ్యాన్ అన్నట్టు బిగ్ బాస్కి. అంటే ఇక వాళ్ళు గొడవలు పెట్టుకుంటా అంటే వాళ్ళు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది కదా. గొడవలు గొడవలు బాగా పెట్టుకుంటారు వాళ్ళు, అందుకే ఇక చూస్తా నేను బాగా. గేమ్స్ కూడా చాలా బాగా గేమ్స్ కూడా ఆడిపిస్తారు కదా. ఇక అన్నీ అయితే చూసి ఇక ఎప్పుడంటే 4th 3rd big boss 3 నుండో ఏమో అయితే నేను చూస్తున్నా. ఇప్పుడు సండే రోజు అనుకుంటా, సండే రోజు నుంచి అయితే అది స్టార్ట్ అనుకుంటా బిగ్ బాస్. ఎవరెవరు వస్తారో ఏమో అని చెప్పి అంటే మనకు తెలిసిన వాళ్ళు వస్తేనే మంచి అనిపిస్తుంది. అంటే మనకు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా కొంచెం, వాళ్ళు వచ్చినప్పుడేమో నాకు మంచి అనిపిస్తుంది. నాకు ఏంటంటే ఒక్కొక్క బిగ్ బాస్ వాటిలలో ఒక్క ఇద్దరు ముగ్గురు అట్లా ఇష్టం ఉండేది, నేను వాళ్ళకే సపోర్ట్ చేసేది ఎక్కువ. నేను సపోర్ట్ చేసిన వాళ్ళే గెలిచేది, ఎందుకో మరి నేనే చేసినాను కావచ్చు, అట్లనేం కాదు. కానీ నాకు ఇష్టమైన వాళ్ళకి అభిజిత్, రాహుల్ సిప్లిగంజ్, ఇంకా ఇంకా వాళ్ళు కొందరు వాళ్ళే ఇష్టం ఉండే నాకు, నేను వాళ్ళకే సపోర్ట్ చేసేది బాగా, వాళ్ళే విన్ అయ్యేది అన్నట్టు. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది అట్లా. నాకు పోయినసారి అయితే అర్జున్ అంబాటి అని ఉంటుంది కదా, అంటే తను నాకు ఎప్పుడు అంటే దేవత సీరియల్ నుంచి నేనైతే ఇస్మార్ట్ జోడి ఫస్ట్ అయితే ఇస్మార్ట్ జోడి అయితే తీసిండు. అప్పుడు ఆ షోలకు వచ్చినప్పుడు నేను ఎక్కువ చూసేది అన్నట్టు ఆ ప్రోగ్రామ్ ఇస్మార్ట్ జోడి అనేది. అప్పుడు తనైతే బాగా ఫాలో అయ్యేది నేను. నెక్స్ట్ బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు కూడా లాస్ట్ టైం నేనైతే ఏమంటారు అర్జున్ అంబాటి ఉంటా తనకి అయితే ఓట్ చేసిన. నా బర్త్డే రోజే తన బర్త్డే కూడా ఆగస్టు 16th. ఇప్పుడైతే కమ్మింగ్ వస్తున్నది ఇక నా బర్త్డే, వెయిట్ చేస్తున్నా. ఆ రోజు ఎట్లా అంటే అట్లా బాగా అయితే ఏం చేసుకోము, కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంకా చేసుకోవాలి. అంటే నార్మల్గా బాగా అంటే బాగా కాదు, జస్ట్ నార్మల్గా చేసుకోవాలి అయితే అనుకుంటున్నా. ఇక మాకు ఇప్పటి నుంచి ఆగస్టులో ఒక బర్త్డే, సెప్టెంబర్లో, అక్టోబర్లో మా ముగ్గురు బర్త్డేలు ఇట్లా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్. నాదేమో ఆగస్టు, మా హస్బెండ్ ఏమో సెప్టెంబర్, యశస్విదేమో అక్టోబర్, మా నాన్నగారిని అంటే ఏప్రిల్ అనుకోండి. ఏప్రిల్ 27th. ఇప్పుడైతే లేదు ఇక అది.
ఈ 3 నెలల్లో అయితే మా బర్త్డేలు అయితే ఉన్నాయి. బర్త్డే వీడియోస్ కూడా పెడతాము. అన్ని వీడియోస్ అయితే చేస్తే ఇక మాకు సపోర్ట్ చేయండి. ఇట్లానే ఇట్లానే ఇక ఈ ఛానల్లోనే అయితే అన్ని అప్లోడ్ చేస్తా, ఛాలెంజెస్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తా. ఈ ఛానల్ అనేది క్లిక్ అయిన తర్వాత ఇంకా మనం సపరేట్గా అయితే వేరే ఛానల్స్ అయితే పెట్టుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ అంటే మా హస్బెండ్ ఎక్కువ అన్నం రైస్ అప్పుడు తినేది, కానీ ఇప్పుడైతే తింటలేడు ఎక్కువ. అందుకోసమని ఎక్కువ చపాతీలు అయితే చేసుకుంటున్నాము. కొద్దిసేపు ఎంతసేపు తన కోసం ఒక 3-4 చేస్తే చాలు. కాకపోతే ఇక మేము కూడా మాకు కూడా తినబుద్ధి అవుతుంది కదా మళ్ళీ తను తింటా అంటే, అందుకోసమని ఇక మాకు కూడా అయితే చేసుకుంటాం. నాకు ఒక 2, ఆయనకు ఒక 2 అట్లా అయితే చేసుకుంటాము. ఒక 7 అయితే చేస్తున్నాం. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి ఇంకా 2 అయితే ఎక్స్ట్రా అయితే చేస్తా. ఇక మేము ఇంతకుముందు అయితే అంటే నేను మొన్న అయితే రాష్ట్రాలు రాజధానులు అనేవి అంటే స్టేట్స్ అట్లా అవి అయితే మేము ఛాలెంజ్ అయితే చేసినాం, నేను మా హస్బెండ్. ఇంతవరకు ఆ వీడియో చూడకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే వెళ్ళేసి అయితే చూసేసేయండి. ఇప్పటి వరకు అయితే 2, 3 ఛాలెంజెస్ అయితే చేసినాము, అవైతే చూడండి ఖచ్చితంగా.
ఇప్పుడు ఇస్తాను వాడు మిత్తిస్తాడు.
ఇక మా చిన్నోడిని అయితే తొట్టెలు అయితే పండుకోబెట్టిన, డిస్టర్బెన్స్ అవుతుంది కదా. నన్ను ఈ ఛానల్ కోసం మా నాన్నగారిని బయట పడుకుంటే ఉయ్యాల ఉంటుంది కదా తొట్టి, అందులో అయితే వేసిన బయట. ఇక అందులో అయితే మంచిగా ఆడుకుంటాడు, పడుకుంటాడు అట్లనే ఊపితే అని చెప్పి అలానే వేస్తే ఎవరు చూడకున్నా పర్లేదు ఆయన ఇక దోమ తెర ఉంటుంది కదా, అది వేసేసి అందులో అయితే వేసేస్తా, ఆయననే పడుకుంటాడు. ఇక వేసినప్పుడు ఫీడింగ్ ఇస్తా. నాకు మా నాన్నగారి కిటికీల నుంచి చూస్తే అటు కనబడతాడు అన్నట్టు, అట్లా ఉయ్యాల కట్టుకున్నా నేను. ఇలా నుంచి నేను ఏమైనా వంట చేసుకుంటూ ఉంటే బయట సైడ్ అద్దాలు ఉంటాయి మాకు. మా అద్దాలు ఎట్లా అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు బయటికి కనబడుతుంది, ఇదేమంటారు మార్నింగ్ అయితే, నైట్ ఏమో బయట నుంచి చూస్తే లోపలికి కనబడుతుంది, మార్నింగ్ ఏమో బయట ఇంట్లో నుంచి చూస్తే బయటికి కనబడుతుంది. అట్లా అయితే సెట్ చేసిర్రు ఈ మిర్రర్స్ కిటికీలు, అట్లయితే కనబడుతుంది. ఇప్పుడైతే మా చిన్నోడైతే నాకు మంచిగా అయితే ఇక్కడ నుంచి అయితే చూస్తే కనబడతాడు.
ఈ ప్లేట్ చూడండి, ఇదైతే ఎగ్ ప్లేట్. మేము చిన్నప్పటి నుంచి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్న ప్లేట్ నేను. ఎగ్ ప్లేట్ అంటే మేము అది ఎగ్ షేప్లో ఉంటుంది. అప్పుడైతే చిన్నప్పుడు నేను మా అక్క వాళ్ళైతే అందరం అలాంటి ఒక 2 ప్లేట్స్ ఏమో ఉంటాయి. అంటే ఎగ్ ప్లేట్ ఒకటి, ఇట్లా రౌండ్ షేప్లో తాంబాలం లెక్క ఒకటి ఉంటుంది. అలాంటి ప్లేట్స్ అయితే ఉండే మా ఇంట్లో అప్పుడు. వాటి కోసం అయితే చిన్నప్పుడు మేము కొట్టుకునేది మా అక్క వాళ్ళు నేను. నాకు ఇద్దరు అక్కలు, మీకు తెలుసు అనుకుంటున్నా. తెలియకపోతే మాత్రం ఒకసారి వాళ్ళతోటి కూడా అయితే బ్లాగ్ తీస్తా ఎప్పుడైనా. ఇద్దరు అక్కలు నేను, ముగ్గురం మేము గర్ల్స్. ఇంతకుముందు వీడియోస్లో చూసే ఉంటారు మా అక్క వాళ్ళను, చూడకపోతే ఒకసారి మేము ముగ్గురం కలిసినప్పుడు ఆ వీడియో కూడా అయితే పెడతా నేను. ఇక చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కాలుస్తాయి ఇక. ఒక 7 చేసిన అంతే, తొందర తొందర చేసేసుకున్నా. మళ్ళీ మా యశస్వి వస్తే పాలు తాగుతుంది ఇక, పాలు కూడా అయితే పెట్టేసేయాలి. చపాతీల కాంబినేషన్ అయితే పప్పు వండుకుందామని పప్పు కూడా అయితే ఇక ఇలా అందులో అయితే నానబెట్టేసిన పెసరపప్పు. ఇక్కడ ప్లేస్ లేక పెట్టుకోబుద్ధి కావట్లే, కాకపోతే అడ్జస్ట్ కావాలి కదా. ఇంకా మనకన్నా చిన్న చిన్న ఇల్లులు ఉండే వాళ్ళు మంచిగా అడ్జస్ట్ అవుతారు. మనం ఉన్న దాంట్లోనే సరిపోనిచ్చుకోవాలన్నట్టు ప్లేస్. ఇట్లా చేసుకుంటే టైం అనేది సేఫ్ అవుతుంది, మంచిగా సేవ్ చేసుకోవచ్చు టైం. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కష్టమే పని చేసుకోవడం. కాకపోతే ఇక నేను ఇట్లా ఇట్లా ఏమంటారు ఇట్లా చేసుకుంటాను పని అయితే మొత్తానికి. మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు, అమ్మో ఎట్లా చేసుకుంటాను పని, మళ్ళీ పని చేసుకుంటా కూడా వీడియోస్ తీసుకుంటా అందులో అప్లోడ్ చేసుకుంటా అన్నీ అయితే చేసుకుంటున్నా. ఇక కష్టపడుతున్నా. నా కష్టానికి ఫలితం మీ చేతుల్లోనే ఉందిగా. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేసిర్రనుకో నేను ఇంకా ఎంత కష్టమైనా ఇంకా వీడియోస్ తీస్తూనే ఉంటా ఇలాంటివి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మా బాబుకి అయితే ఇప్పుడు ఇంకా 3 మంత్సే, 3 మంత్స్ అయినా కూడా నేను ఇంకా మంచిగా పని అయితే చేసుకుంటున్నా. అది నా అదృష్టం అనుకోండి. మా బాబు మా పాప కూడా నాకు సపోర్ట్ చేస్తారు బాగా. అంటే వాళ్ళకి తెలియకున్నా కూడా నేను వీడియోస్ తీసే టైంలో ఇంకా ఎలాంటి టైంలో మళ్ళీ ఏడవరు ఎక్కువ, మంచిగా సైలెంట్గా ఉండిపోతారు, పడుకుంటారు.
టీ పెట్టుకోవాలి, చాయ్ తాగాలి. మన గర్ల్స్కి అంటే కొందరికి ఉండొచ్చు, కొందరికి ఉంటుంది ఉండదు, కానీ కొంతమందికి అయితే నాలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా 4 o'clock అట్లా 5 o'clock tea తాగకపోతే మాత్రం మస్తు తలకాయ నొప్పి లేస్తుంది. మీకు కూడా అట్లనేనా? అట్లనైతే కామెంట్ చేయండి. ఇక ఖచ్చితంగా టీ అయితే పొద్దున్న తాగుతా, సాయంత్రం కూడా ఒక్కొక్కసారి తాగితే తాగుతా, లేకపోతే లేదు. అయితే ఖచ్చితంగా డైలీ మాత్రం టీ అయితే తాగాలి. ఇక ఎప్పుడైనా చపాతీ చేసుకుంటే మాత్రం ఎక్కువ పప్పు కూరనే వండుకుంటాం. ఎందుకంటే ఇక చపాతీలో పప్పు అయితేనే సెట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అందుకోసం ఖచ్చితంగా అయితే పప్పు కూర అయితే వండుకుంటా. ఇక మా చిన్నోడిని చూస్తున్నా ఏం చేస్తాను అని ఆడుతున్నాడు మంచిగా. ఈ డబ్బాలు అయితే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు డీమార్ట్లో తెచ్చుకున్నాం ఇవన్నీ. ఇక అవే ఇక్కడ కూడా యూజ్ చేస్తాం. ఇక నేను ఇట్లా పప్పు కూర నార్మల్గానే వండుతాను. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి డైరెక్ట్ అందులో పప్పు వేసి కొన్ని వాటర్ పోస్తా. ఇక తర్వాత ఉప్పు వేసుకుంటే రెడీ అయిపోతుంది కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా అయితే అయిపోతుంది. చపాతీలు అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కర్రీ కూడా అయితే ఉడికిపోతుంది, అయిపోయింది. చపాతీ చేసి పప్పు అయితే వండేసిన, అంటే పప్పు ఇంకా కాలేదు, చపాతీలు అయితే అయినాయి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను. గ్యాస్ ఆఫ్ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం గ్యాస్ అంటే చపాతీ చేసినా అలా పెంక మీద ఏవి చేసినా కూడా పెంక మీద అయితే ఇలాంటి రొట్టెలు ఏమన్నా పూరీలు అలాంటివి అయితే ఉంచుకున్న తర్వాతనే దింపాలంట. ఎందుకంటే ఆ పెంక అనేది తిట్టుకుంటుందంట, నా మీద ఇంతసేపు కాల్చుకొని నన్ను వదిలేసి అంటే ఒక్కదాన్ని చేసిర్రు, దాని మీద ఉందనుకో దాని మంట అనేది పైన చపాతీకి కూడా తగులుతుంది కదా, దానికి ఒక్కదానికే కాదు తగలదు కదా. అంటే ఎక్స్ప్లెయిన్ చేయనీకి వస్తలేదు కానీ ఇట్లా అదైతే తిట్టుకుంటుందట. అందుకే మీరు ఖచ్చితంగా ఇట్లా పెంక మీద ఉంచుకున్నాకనే దీన్ని అయితే తీయండి, చపాతీ ఉన్నప్పుడే తీయాలి, ఆఫ్ చేయాలి అన్నట్టు. ఇది వేసేసి వచ్చిందిగా, కరెక్ట్ అయిపోయే టైంకి వస్తారు వీళ్ళు, వచ్చి ఇక తినడమే. అయినా అయిపోయింది.
అది ఇంట్లో చెప్పు, ఇంట్లో చెప్పు.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you friends, bye bye. Next coming videos కోసం ఖచ్చితంగా గంట బెల్ అయితే కొట్టడం మర్చిపోద్దు. ఆ గంట బెల్ని కొట్టిరనుకో మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా గంటను కొట్టండి. Bye bye.